Very good evening childrens. ఈరోజు మనం ఏం చేద్దామంటే గవర్నమెంట్ కొత్తగా ఒక స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin అని ఒక బిల్ అనేది తీసుకురావడం జరిగిందండి. అయితే పాత ఉపాధి హామీ పథకం అని చెప్పేసి మనకు ఒకటి ఉండేది. ఇది 2005లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ పథకం ఏంటంటే MGNREGA, Mahatma Gandhi National Rural Employment Act అనమాట. ఈ ప్లేస్ లో ఈ గ్రామీణ అనే కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. రెండు పథకాల యొక్క డిఫరెన్షియేషన్ ఒకసారి చూడండి. మీకు రాబోయే ఎగ్జామ్స్ లో Current affairs కి చాలా యూస్ఫుల్ గా ఉపయోగపడుతుందండి. పాత పథకంలో 100 డేస్ వర్కింగ్ డేస్ ఉండేవి. అంటే ఎవరైనా పని కల్పించాలంటే 100 డేస్ ఉండేవి. కొత్త పథకానికి వచ్చేటప్పటికి 125 డేస్ వర్కింగ్ డేస్ అనేది పెట్టడం అనేది జరిగిందండి. ఇకపోతే పాత పథకంలో గవర్నమెంట్ అనేది, సెంట్రల్ గవర్నమెంట్ అనేది 90% పెట్టుకుంటే స్టేట్ గవర్నమెంట్ అనేది 10% పెట్టుకునేది అనమాట. ఏవైతే ఉపాధి హామీ పథకంలో అవుతుందో దాని యొక్క డబ్బులు మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఏంటి, స్టేట్ గవర్నమెంట్ 10% పెట్టుకున్నది. ఈ కొత్త పథకం వచ్చేటప్పటికి కొన్ని యూనియన్ టెరిటరీస్, కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే గవర్నమెంట్ 90:10 పెట్టుకుంటుంది అనమాట. ఏంటంటే ఆ రాష్ట్రాలు అంటే ఏవైతే హిమాలయన్ రీజియన్స్ ఉన్నాయో, అంటే హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో, దాంతో పాటు యూనియన్ టెరిటరీస్ అయిన జమ్మూ అండ్ కాశ్మీర్లో అండ్ నార్త్ ఈస్టర్న్స్లో, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయిన అస్సాం, మేఘాలయ, మిజోరాం, సిక్కిం, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, తర్వాత ఈ స్టేట్స్ లో మాత్రమే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే 90:10 పెట్టుకుంటుంది. రిమైనింగ్ యూనియన్ టెరిటరీస్ లోని రిమైనింగ్ స్టేట్స్ లోని కూడా ఈసారి కొత్తగా 60:40, అంటే సెంట్రల్ గవర్నమెంట్ 60 పెట్టుకుంటే స్టేట్ గవర్నమెంట్ 40 పెట్టుకుంటుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ కి కొంచెం బర్డెన్ గా అవుతుంది అనమాట ఈ ప్రోగ్రామ్. ఇకపోతే ఈ ప్రోగ్రామ్ నేమ్ కూడా చేంజ్ చేయడం అనేది జరిగింది. ఇన్నాళ్ళు ఏంటంటే ఎక్కడైనా రూరల్ ఏరియాస్ లో ఉంటే రూరల్ ఏరియాస్ లో ప్రతి రూరల్ ఏరియాస్ లో కూడా వర్క్ అనేది చేసుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. ఇక నుంచి అలా కాదండి. ఈ కొత్త Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission లో ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంటే ఒక నోటిఫైడ్ ఏరియా రూరల్ ఏరియాస్ ని చేస్తుంది. ఎక్కడ వర్క్ చేయాలంటే అక్కడ మాత్రమే పని దినాలు అనేది కల్పించడం అనేది జరుగుతుంది అనమాట. These are the difference between the MGNREGAకిని తర్వాత కొత్తగా వచ్చిన గ్రామీణ పథకం బిల్లుకిని రెండిట్లకి డిఫరెన్షియేషన్ అనేది జరుగుతూ ఉందండి. ఏంటి మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఎవరైనా సరే SSC GD constable కానీ, SSC CGL కానీ, SSC HCL కానీ, తర్వాత SSC MTS కానీ, RRB కానీ, గ్రూప్ D కానీ, టెక్నీషియన్ కానీ, JE కానీ, NTPC కానీ, రాబోయే ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ కానీ ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కొడదాము అని చెప్పేసి కానీ ఉంటే విశాఖపట్నంలో గల వేపగుంట దగ్గరలో Sri Venkateswara Competitive Institute లో general arithmetic and reasoning daily classes 9 to 4 ఒక సెక్షన్ ఉంటుంది. ఈవినింగ్ మళ్ళీ 6 నుంచి 8 ఓ క్లాక్ వరకు ఎవరైతే బ్యాక్వర్డ్ మ్యాథ్స్ లో కానీ జనరల్ గా ఉన్నారో వాళ్ళకి మళ్ళీ చెప్పించడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క స్పెషల్ ఏంటి అంటే లో ఫీ స్ట్రక్చర్ ఉంటుందండి. అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేత క్లాసెస్ అనేది చెప్పించడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కొడదామని ధ్యేయంగా ఉంటుంటే త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. తక్కువ ఫీ స్ట్రక్చర్ మాత్రమే ఇందులో ఉంటుందండి.